ఎన్ని ఉన్నాయక్క, ఏమొస్తాయక్క అని మమ్మల్ని అడిగేది. సో అవి మాకు కష్టం లేకుండానే ఒకటి క్లారిటీ ఇచ్చేశారు, మా స్కీమ్స్ ఉన్నాయని. ఇంకొకటి వాళ్ళు మర్చిపోయారు ఏంటంటే, సొంత ఆడబిడ్డని ఇంట్లో నుంచి ఎలగొట్టేసి ఈరోజు ఆ పాట రిలీజ్ చేయడం అనేది సిగ్గుచేటు. మొట్టమొదటిగా కేటీఆర్ని కానీ కేసీఆర్ని కానీ ఒకటే ప్రశ్న అడుగుతా, సొంత బిడ్డని బయటికి పంపించేసి సస్పెండ్ చేసి ఈరోజు కేటీఆర్ మరి వాళ్ళ అన్న ఏ విధంగా మాట్లాడతాడు ఆడబిడ్డల గురించి అని అడుగుతా. ఆడబిడ్డల గురించి మర్యాద గురించి మాట్లాడే కన్నా ముందు సొంత ఆడబిడ్డను మంచిగా చూసుకోవాలి అని తెలివి తక్కువ వాళ్ళు వీళ్ళు కల్వకుంట్ల ఫ్యామిలీ అని చెప్పకనే చెప్తున్నారు. సొంత ఆడబిడ్డ బయటకు వచ్చి ఈరోజు హరీష్ రావు ఇన్ని కోట్లు మింగేశాడు, హ్యాపీరావు ఎవరు, సంతోష్ రావు ఇన్ని కోట్లు మింగాడు, మా అన్న శుద్ధపూస, మా నాయన శుద్ధపూస అని చెప్పే కన్నా ఎంత కమిషన్లు, ఎన్ని లక్షల వేల కోట్ల కమిషన్లు దోసుక తిన్నారని మాత్రం చెప్పట్లేదు. మా 6 గ్యారంటీలు సక్రమంగా మేము అమలు చేస్తున్నాం. మీరు చూస్తున్నట్టయితే ఏ విధంగా అమలు చేస్తున్నామంటే 10 ఏళ్లలో వాళ్ళు చేయలేని పని మేము చేశాం. బస్ ఫ్రీలో మా చెల్లెళ్ళు తిరుగుతున్నారు ఈరోజు. కానీ ఆ రోజు మరి 10 ఏళ్ళు మీరు ఎందుకు చేయలేదని అడుగుతున్నా. 500కు సిలిండర్ వస్తలేదని కళ్ళు దొబ్బినాయని అడుగుతున్నా వీళ్ళకి. రమ్మని చెప్పు చూపిస్తా. 500 మేము ఎక్కడిస్తున్నామో సిలిండర్ చూపిస్తా. 200 యూనిట్ల కరెంటే కానీ, ఈరోజు సన్నబియ్య పథకమే కానీ, రేషన్ కార్డులే కానీ, ఈరోజు వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు పబ్లిక్లకు లేవా? రైతు రుణమాఫీ ఎగ్గొట్టామంటున్నారు. మరి లక్షల వేల కోట్లు మీ హయాంలో రైతు బంధు అని ఎవరు తిన్నాడు, ఎవరు తిన్నారని అడుగుతున్నా. ఆ రోజు బలిసిన వాళ్ళకే మీరు వేసినారా రైతు బంధు? ఈరోజు రైతు రుణమాఫీ మేము చేసాం, చేసి చూపించాం, చెప్పినట్టే చేస్తున్నాం. ఈరోజు లక్షల వేల కోట్లు ప్రజల సొమ్ము మీరు దోసుకోకపోయింటే ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా ఉండేటివి. ఏ దాంట్లో మాట్లాడతారు చెప్పండి మీరు? ఏ విధంగా మాట్లాడతారు? కొంచెమన్నా సిగ్గుండాల మాట్లాడేటప్పుడు. పాట రిలీజ్ చేసే కన్నా ముందు ఆడబిడ్డని గౌరవించుకోవడం నేర్చుకోమని చెప్తున్నా. ఈరోజు సొంత చెల్లె చెప్తుంది ఇంట్లో దయ్యాలు ఉన్నాయని చెప్పి. మరి ఆ దయ్యాలు ఇంతకన్నా మంచి మాటలు మాట్లాడతాయని మాత్రం నేను అనుకోను. ఆ దయ్యాలు మరి ఏ విధమైన మాట మాట్లాడుతున్నాయి దయ్యాలు అనేది క్లియర్గా క్లారిటీగా సొంత చెల్లె చెప్తుంది. మరి కేటీఆర్ నేను నిన్నే అడుగుతున్నా, ఆ దయ్యాలు ఇంతకన్నా మంచి మాటలు మాట్లాడతాయా, ఇంతకన్నా మంచి పాటలు రిలీజ్ చేస్తాయా? ఈరోజు మా స్కీమ్స్ అన్నీ కూడా ప్రజల దగ్గరికి పోతున్నాయంటే నిజంగా సంతోషం. ఆ రోజు 30 రూపాయలకు 60 రూపాయలకు చీరలు తెప్పించి మీరు మహిళలను అవమానించిన సంస్కృతి మీది. గవర్నమెంట్లో మొట్టమొదటి పాలనలో 5 సంవత్సరాలలో మహిళా మంత్రి లేని ఘనత మీకే దక్కింది. అది కూడా సబితా ఇంద్రారెడ్డి కానీ, సునీత లక్ష్మారెడ్డి కానీ, సత్యవతి రాథోడే కానీ రిజిగ్నేషన్ చేసిపోయినా నేను అడుగుతా. మరి ఏ విధంగా తర్వాత మీరు మినిస్ట్రీ ఇచ్చింటారు, కానీ మేము లీడర్లను తయారు చేస్తే మీరు ఎత్తుకొని పోయేటోళ్ళు. మీరు దొంగతనం చేసి అల్లిబాబా చాలీస్ చోర్ అని పేర్లు మీకు వచ్చినాయి. దళిత బంధువు తిన్నారు, బీసీ బంధు పేరు మీద డబ్బులు తిన్నారు, బతుకమ్మ పేరు మీద దోసుక తిన్నారు. ఈరోజు కవితమ్మ బయటకు వచ్చి ఏం మాట్లాడుతుంది? జాగృతి పేరు మీద తిన్నది తిన్నారు, హరితహారం మీద తిన్నారు, ఏది వదిలినరయ్యా అని అడుగుతా నేను. బతుకమ్మ పైన సెటైర్లు వేసే కన్నా ముందు ఒక అమ్మవారిని, ఆడబిడ్డని మర్యాద ఇచ్చలేని సంస్కృతి మీ కల్వకుంట్ల ఫ్యామిలీకే చెందింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆడబిడ్డలని ఈరోజు పెళ్ళాంని కానీ, బిడ్డని కానీ, తల్లిని కానీ గౌరవించాలి అని బుద్ధి లేకుండా ఈరోజు ఈ విధంగా మాట్లాడే మాటలు మేము ఖండిస్తున్నాం. పాటలు పెట్టిండ్రు సరి, మేము చేస్తున్న స్కీమ్లు అయితే పోతున్నాయా లేవా? ఊర్లకు రా చూపిస్తా. బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నాం, ఊర్లకు రండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వర్యులు ఎక్కడి నుంచి ఏ విధంగా డబ్బులు తీసుకొచ్చి వేస్తున్నారు అనేది ఆలోచించాలి. లక్షల వేల కోట్ల కుంభకోణం చేసి మింగేసిన మీరు మా గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. ఈరోజు మరి కేటీఆర్ చెప్పాలి, చెల్లకు మర్యాద ఇస్తలేడు. ఈరోజు బయటకు వచ్చి చెల్లనే విమర్శ, బహిరంగ విమర్శలు చేస్తుంది. మరి అవన్నీ వసూలు చేసే బాధ్యత మాకుంది. కానీ కవిత విమర్శలు చేయడం కాదు, ఎవిడెన్సులు కూడా ఇస్తే బాగుంటుంది. ఈరోజు ప్యాచప్ చేసుకొని డ్రామాలు చేసినట్టు కాదు. డ్రామారావు అని నీ అన్నకు పేరు వచ్చింది. ఈరోజు డ్రగ్ కల్చర్ తెచ్చిందేవాడు నీ అన్న కాదా అని అడుగుతా. ఆ రోజు 30-60 రూపాయల చీరలు పంచి అవమానించింది ఆడబిడ్డలను మీరు కాదా అని అడుగుతా. ఈరోజు మేము చేనేత కార్మికులకి రోజు అందరికీ కూడా ఉపాధి కల్పిస్తూ ఆడబిడ్డ కళ్ళల్లా సంతోషం చూడాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఉపాధి, మాకు మంచి చీరలు ఇస్తున్నారు. ప్రతి ఒక్క ఎస్హెచ్జి గ్రూప్స్లో 65 లక్షల మందికి ఈరోజు పెద్దపీట వేస్తూ రెండు రెండు చీరలు పంచుతున్నాం. అదే చీరలు కట్టుకొని మేము బతుకమ్మ ఆడతామని కూడా చెప్పినాం. మీరు మంచి ఇయ్యలేకపోయింది సరే, మంచి మాట్లాడమన్నా నేర్చుకోండి. దీన్ని బట్టి ఆడబిడ్డలకు ఎప్పుడు మర్యాద ఇవ్వరని మాత్రం ఖచ్చితంగా తెలిసింది. 6 గ్యారెంటీలు అయితే 100% మేము అమలు చేస్తున్నాం. ఇదే కాకుండా ప్రజాపాలనలో ఒక వేదిక అయింది. ఈరోజు సెక్రటేరియట్కి రండి, ప్రజాభవన్కి రండి, గాంధీ భవన్కి రండి, ఎక్కడికొచ్చినా మీ సమస్య వినడానికి అక్కడ మంత్రులు కూర్చొని ఉన్నారు. మీ పాలనలో ఉండేనా? సెక్రటేరియట్కి రాణిస్తుండేనా మీరు?
ప్రజాపాలనలో ఈరోజు ప్రగతి భవన్కి ఎన్నడన్నా మమ్మల్ని అడుగు పెట్టనిచ్చిండ్రా? ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఈడ్చేసిండ్రు నన్ను. మీరు ఆడబిడ్డల గురించి మాట్లాడతారా? మీరు బతుకమ్మ గురించి మాట్లాడతారా? బతుకమ్మ కుంట అనేది 10 ఏళ్ళు ఆక్యుపై చేసుకుంది మీరు. సిగ్గులేని బీఆర్ఎస్ ప్రభుత్వం మా గురించి మాట్లాడడం తగదు. సబితా ఇంద్రారెడ్డి కానీ, సునీత లక్ష్మారెడ్డి కానీ, సత్యవతి రాథోడ్ గారే కానీ మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. మీరు ఏ సింబల్ మీద గెలిచిండ్రు? మీకు ప్రజలు కాంగ్రెస్ చెయ్యి గుర్తు మీద ఓటేస్తే దొంగ దెబ్బ కొట్టిపోయింది మీరు. మళ్ళీ ఇప్పుడు తిరిగి వస్తామని అంటుంది కూడా మీరు. ఆ పాలన 10 ఏళ్ళ దొంగలు దోసుకున్నట్టు దోసుకొని ప్రజల సొమ్మంతా నెత్తికి 2-3 లక్షల రూపాయల అప్పు పెట్టి ఈరోజు మమ్మల్ని అందరినీ రోడ్డు మీదకి ఇచ్చిండు. ఒక పక్కన బీజేపీ జీఎస్టీలు వేసి ఇప్పుడు జీఎస్టీలు తగ్గించి డ్రామా చేస్తుంది. ఈరోజు ఏ విధమైన పాలన మేము చేస్తున్నాం అనేది ఒక్కసారి కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచి చూడండి. రైతు రుణమాఫీ చేయలేదా? ఈరోజు ఆడబిడ్డలు తిరుగుతుంటే మీకు ఎందుకండి కడుపు మంట? 200 యూనిట్ల కరెంట్ ఇయ్యలేదా? ఇస్తలేరా? మీకు కనపడకపోతే రండి, కళ్ళు దొబ్బితే నేను చూపిస్తా. ఏది కూడా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటా. సన్న బియ్య పథకం బ్రహ్మాండంగా అమలవుతుంది. మీరు ఇచ్చే దొడ్డు బియ్యం అది కూడా దొంగదారిని తరలిస్తుంటే మా వాళ్ళు పట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. సన్న బియ్యం ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కడుపు నింపుతుంది. ఈరోజు ఆ పథకం బ్రహ్మాండంగా పోతుంది. కానీ మీరు ఎక్కడ కూడా మంచి పథకాల గురించి మాట్లాడరు. ఇంకా ఏం చేస్తే బాగుంటుందని మాట్లాడకుండా ఈ కార్ రేస్లో మీరే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఈరోజు చూసినట్టయితే కాళేశ్వరం కానీ మేడిగడ్డ కానీ ప్రతి ఒక్క దాంట్లో కమిషన్ల పేరు మీద దోసుక తిన్నారు. అవన్నీ వసూలు చేసే మొగుడు వచ్చినాడు రేవంత్ రెడ్డి. వసూలు పక్కా చేస్తాం, ప్రజల సొమ్ము ప్రజలకిస్తాం, అన్ని గ్యారంటీలు అమలు చెప్పినట్టు అమలు చేస్తాం, ఏది కూడా తగ్గేదే లేదు. బతుకమ్మ కుంటలు రావాలి. మరి మంత్రులందరికీ కూడా ఆహ్వానం, మేము మా మంత్రుల పక్క నుంచి నేను ఆహ్వానం చెప్తున్నా మహిళా కాంగ్రెస్ తరఫున. సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు బతుకమ్మ కుంట ఏ విధంగా మేము డెవలప్ చేశాం, ముఖ్యమంత్రి వర్యులు నేను ఉండి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటా, రండి సునీత లక్ష్మారెడ్డి గారు బతుకమ్మ ఆడదాం. ప్రజాపాలనలో బ్రహ్మాండంగా ఈరోజు మేము చేస్తున్న ప్రతి ఒక్క పథకం ప్రజల వారికి ఇది తీసుకెళ్తున్నాము, ఈ హామీలు మేము ఇచ్చాము అని మేము వైఫల్యం చెందినాం అనుకున్నాం, కానీ బ్రహ్మాండంగా పాట పెట్టి చెప్తున్నారు. ఖచ్చితంగా ఎవ్వరు అధైర్యపడొద్దు, అన్ని హామీలు పూర్తి చేస్తాం, కొంచెం వెనక ముందు అంతే. ఎందుకంటే ఈ లక్షల వేల కోట్లు బడ్జెట్ల ఈ కార్ రేసింగ్లా వీళ్ళు దోసుక తిన్నది ఏదైతే సంతోష్ రావే కానీ హరీష్ రావే కానీ ఈరోజు క్లియర్గా కవితమనే చెప్తుంది.
మా నాయన దగ్గర మొత్తం దోసుక తిన్నాడని. మరి నాయనకు తెలియకుండానే దోసుక తిన్నాడా అంట. చెల్లెకు, అన్నకు, బావకు, బావమరిదికు తేడా వచ్చింది, తండ్రికి తెలియకుండా తేడా వచ్చిందా? కమిషన్లు పంచడంలో తేడా వచ్చిందా? అది మొట్టమొదట అది తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా. మీరు ఎవిడెన్స్ ఇవ్వండి కవితమ్మ గారు, ఖచ్చితంగా అందరినీ లోపటేసి వసూలు చేస్తాం. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజాపాలన వసూలు చేస్తాం. ప్రజల సొమ్ము ఏదైతే దోసుకదిని బుర్జ్ ఖలీఫాలో తీసుకున్నారు కదా, ఆ బిల్డింగ్లన్నీ వాపస్ ఇచ్చేస్తే మంచి మంచి పథకాలు, ఇంకా సంక్షేమ పథకాలు మేము ముందుకు అమలు చేస్తాం. ఆ రోజు మీరు వచ్చినప్పుడు ఎట్లుండే, ఈ రోజు ఎట్లున్నారు? కాబట్టి బతుకమ్మ పండగను ఇష్యూ చేయొద్దని చెప్పి కోరుతున్నాను. ఆడబిడ్డలను మర్యాదించి గౌరవించడం సంస్కృతి. ఈరోజు బతుకమ్మ పండుగ వేదికగా మేమందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ బతుకమ్మ చీరలన్నీ కూడా బ్రహ్మాండంగా ఇస్తాం. 100% ప్రతి ఒక్కరు సాటిస్ఫై అయ్యే విధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్తో పాటు చేనేత కార్మికులకి ఉపాధి కల్పించాం. అదేవిధంగా వాళ్ళన్నీ ఎన్ని చీరలు ఇస్తే అన్ని చీరలు వాళ్ళకి పనిచేస్తాం. 65 లక్షలకి హామీ ఇచ్చాం, అంతకన్నా ఎక్కువనే ఇద్దామనుకుంటున్నాం. ఎవరికన్నా బతుకమ్మ చీరలు రాలేదు అని అంటే కొంచెం లేటుగా వస్తాయి, ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే ఖచ్చితంగా ఈరోజు ఒక పాట రిలీజ్ చేశారు. చాలా వరకు పథకాలు తెలియని వాళ్ళకు కూడా ఈ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడుతున్న బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా చెంపపెట్టు పెట్టే విధంగా బతుకమ్మ సంబరాలు చేస్తాం. ప్రజాపాలనలో మీరు చూస్తారు, ఘనంగా ఉత్సవాలు చేస్తాం, మంచి చీరలు ఇస్తాం. చేనేత కార్మికులందరినీ కూడా సంతోషపెడుతున్న మా రేవంత్ అన్నకు కూడా ఈరోజు నిజంగా కూడా వాళ్ళందరూ కూడా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అమ్మవారితో పోలుస్తారు ఆడబిడ్డని, గౌరవించండి, గౌరవించడం చేత కాకపోతే నోరు మూసుకోండి, అంతేగాని అనవసరంగా మీరు మాట్లాడి ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తే ఇదే ఆడబిడ్డలు మిమ్మల్ని అపోజిషన్లో కూర్చోబెట్టారు. రాబోయే కాలంలో బొందబెట్టి డిపాజిట్లు కూడా రాకుండా చేస్తారు. మీ నాటకాలు, బీజేపీ నాటకాలు, బీఆర్ఎస్ నాటకాలు అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఆడబిడ్డలను అగౌరవపరచొద్దు అని మళ్ళొకసారి ఈ వేదికగా తెలియజేస్తూ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. చెల్లెళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ తరఫున బతుకమ్మ పండుగ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
కవితకు కానీ, సునీత లక్ష్మారెడ్డి కానీ, సబితా ఇంద్రారెడ్డి కానీ, విజయభారతి.
ఈ వేదికగా నేను అందరు అక్కలను ఆహ్వానిస్తున్నాను. సునీత లక్ష్మారెడ్డి గారిని, సబితా ఇంద్రారెడ్డి గారిని, అదేవిధంగా సత్యవతి రాథోడ్ గారిని, ప్రతి ఒక్కరిని బతుకమ్మ కుంటకు రావాల్సిందిగా కోరుతున్నా. నేను దగ్గరుండి రిసీవ్ చేసుకుంటాను, ఎందుకంటే ఇన్విటేషన్ వచ్చింది రాలేదు అని చెప్తారు కాబట్టి ప్రెస్ మీడియా మిత్రులకు అందరికీ ముఖాముఖిలో నేను చెప్తున్నాను, రమ్మని చెప్పి ఆహ్వానిస్తున్నాం. అక్కలందరినీ రమ్మంటున్నాం. బతుకమ్మ ఘనంగా చేసుకుందాం. 100% ఏ విధంగా అయితే బతుకమ్మకుంటా మా హైడ్రా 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 అని ఏడుస్తున్నారు కదా, అదే హైడ్రా ఈరోజు మాకు అదే వేదికగా చేసింది. మనమందరం కూడా 25వ తారీఖు స్థలం ప్లేస్ అన్నీ చెప్తున్నాను. ఖచ్చితంగా అక్కలందరినీ కూడా రమ్మని చెప్పి ఆహ్వానిస్తున్నాం.
అధ్యక్షుడు కేసీఆర్ లేకపోతే బతుకమ్మ మరుగున పడుతుందని.
బతుకమ్మ కవితతోటి రాలేదు. బతుకమ్మ కొన్ని ఏండ్ల నుంచి బతుకమ్మ చేసుకుంటున్నాం. వీళ్ళు వచ్చి బతుకమ్మ పేరు మీద కూడా వందల కోట్లు దోసుకున్న కవితమ్మకి తెలుసు. మరి ఈరోజు సస్పెండ్ అయ్యి బయటకు వచ్చింది కదా, మరి ఈరోజు ఆమె ఏం మాట మాట్లాడుతుంది? జాగృతి పేరు మీద దోసుకుంది, అన్నిటి మీద దోసుకున్నారు, ఏది వదలలేదు. హరితహారం వదలలేదు, ప్రాజెక్టులు వదలలేదు, ఈరోజు దళిత బంధు వదలలేదు, బీసీ బంధు వదలలేదు. వడ్డీ లేని రుణాలు మేము ఇస్తుంటే అభయహస్తం పేరు మీద ఆసరా పెన్షన్లను కూడా దోసుక తిన్నారు. 11 కోట్ల 85 1185 crores దోసుకు తిన్నారు. మేము అభయహస్తం అని పెడితే అభయహస్తం స్కీమ్ కూడా బ్రహ్మాండంగా నడుస్తుంది. అందరికీ రాకపోవచ్చు, స్టార్ట్ అయితే అయింది కదా. అది కూడా తెలియకుండా పాటలలో 0 0 అని పాట పాడుతున్నారు. 0 ఏమీ లేదు, ప్రతి ఒక్కటి మంచిగా నడుస్తున్నాయి, అన్ని పథకాలు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. మీరు వస్తే మేము క్లారిటీతో చూపిస్తాం. అనవసరంగా మాటలు మాట్లాడే కన్నా ఆడబిడ్డలను కించపరచొద్దని మళ్ళొకసారి హెచ్చరిస్తున్నా. రాబోయే కాలంలో డిపాజిట్లు కావాలంటే మహిళలను గౌరవించండి. బీఆర్ఎస్ నాయకులకి, బీజేపీ నాయకులకి ఇద్దరికీ చెప్తున్నా నేను, ఆడబిడ్డని గౌరవించని మహిళలు కావాలంటే రాజ్యాలను నిలబెడతారు, లేదంటే రాజ్యాలను కూలదోస్తారు. ఈరోజు మమ్మల్ని గెలిపించింది అదే మహిళలు. ఇదే మహిళ, ఈడ కూర్చున్న మహిళ అంతటా తిరిగింది తెలంగాణలో. 35 డిస్ట్రిక్ట్, 33 జిల్లాలు తిరిగి ఈరోజు వాళ్ళ మనసులో చోటు తీసుకుంటేనే మాకు ఈరోజు ఇక్కడికి వచ్చింది. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే రాబోయే కాలంలో మహిళలే బుద్ధి చెప్తారు, డిపాజిట్లు కోల్పోతారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ప్రజాపాలనలో బతుకమ్మ సంబరాలు అత్యధికంగా బీఆర్ఎస్ నాయకులు నాయకురాళ్ళు అందరూ వచ్చి పాల్గొనండి. మీ అందరినీ కూడా మళ్ళొకసారి ఆహ్వానిస్తుంది మహిళా కాంగ్రెస్. నమస్తే.